ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Nagaraj E P F YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ఈపీఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం ఎలా. యుఎన్ఏ నెంబర్తో సంబంధం లేకుండా ఇలా సింపుల్గా Epfo balance check చేసుకోండి. అది ఎలా అంది ఈ వీడియోలో తెలియజేస్తాను, చూడండి. ముందుగా ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకు లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఆన్లైన్ సెర్చ్ చేస్తూ సమయం వేస్ట్ చేసుకునే టైం గడిచిపోతుంది. సాధారణంగా అందరూ ఉద్యోగులు ఈపీఎఫ్ ఖాతా ఉంటుంది. అయితే ఎప్పుడైనా బ్యాలెన్స్ చెక్ చేసుకుంటే సర్వర్ డౌన్ అవ్వడం లేదా ఇతర ఏ కారణాల వల్ల ఇబ్బంది కలుగుతుంది. అయితే ఇంట్లోనే ఉంటూ సులభంగా ఈపీఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేసుకునే సౌకర్యం ఉంది, మీకు తెలుసా? అది ఎలా చెక్ చేసుకోవాలంది మూడు విధాలుగా నేను చూపిస్తాను, చూడండి. ఫస్ట్ వన్, మిస్డ్ కాల్ ద్వారా ఈపీఎఫ్ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి. మిస్డ్ కాల్ ఇవ్వండి ద్వారా మీ ఈపీఎఫ్ బ్యాలెన్స్ను చెక్ చేసుకోండి. దీన్ని సింపుల్గా ఈ పైన కనిపిస్తున్న నెంబర్కు మీ రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ నుంచి మిస్డ్ కాల్ ఇవ్వండి. ఇవ్వగానే వితిన్ వన్ మినిట్లో మీకు మెసేజ్ రూపంలో మీ బ్యాలెన్స్ ఎంత ఉందండి చూపిస్తుంది. మీ పైన ఇక్కడ పైన నెంబరు కనిపిస్తుంది చూడండి. ఈ నెంబర్కి సింపుల్గా మిస్డ్ కాల్ ఇవ్వండి. ఓకే, నెక్స్ట్ వన్ సెకండ్, ఈ పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. ఏ విధంగా అంటే EPFO హెచ్ఓ అని స్పేస్ ఇచ్చి మీ యుఎన్ఏ నెంబర్ టైప్ చేసి ఈ నెంబర్కి పైన కనిపిస్తున్న ఈ నెంబర్కి మెసేజ్ మెసేజ్ పంపండి. వెంటనే మీకు మెసేజ్ రూపంలో మీ బ్యాలెన్స్ ఎంత ఉందని తెలుస్తుంది. అలాగే మూడవ విధానం కూడా ఉంది. అదేంటంటే యొమోగో యాప్. యొమోగో యాప్ ద్వారా కూడా మీ యూఎన్ఏ నెంబర్తో లాగిన్ అయ్యి ఓటీపీ ఎంటర్ చేసి అక్కడ కూడా ఈపీఎఫ్ బ్యాలెన్స్ అనేది సింపుల్గా తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. వేరే ఒకరికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయండి. Thank you.